సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి డెబ్బైవ జయంతి మహోత్సవం అనకాపల్లి స్థానిక సత్యస్ లక్ష్మీ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి డెబ్బైవ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ప్రముఖ సినీ గేయ రచయిత సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి, రచనా రాజహంస ఎర్రప్రగడ రామకృష్ణ, ఎర్రంశెట్టి సత్యారావు మాస్టర్, సీతారామశాస్త్రి గారి సోదరులు సి రామశాస్త్రి గారు, వెంకట శాస్త్రి, సీతారామశాస్త్రి గారి సతీమణి పద్మావతి గారు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. తదుపరి గాయకులు సీతారామశాస్త్రి గారి రచనలు అందించిన పాటలు పాడారు. పౌర్ణమి చిత్రంలో భారత వేదమున పాటకు డ్యాన్స్ మాస్టర్ సురేష్ గారి సారథ్యం నాట్య ప్రదర్శన జరిగిన తర్వాత వెంకట శాస్త్రి గారి అధ్యక్షతన సమావేశం ప్రారంభమై చాలా అట్టహాసంగా సాగింది. సభలో సభ్యులు, ప్రేక్షకులందరూ దాదాపు నాలుగు గంటల పాటు అలాగే ఉండిపోయారు. వక్తలు మాట్లాడుతూ సీతారామశాస్త్రి గారి ప్రస్థానం, ప్రయాణం, సాధించిన విజయాలు, తెలుగు సాహిత్యంపై ఆయనకున్న మక్కువ కోసం వివరిస్తూ ఆయన జయంతి మహోత్సవాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన కొణతాల రామకృష్ణ గారి ఔన్నత్యాన్ని, ఆలోచనలను కీర్తిస్తూ ప్రసంగాలు జరిగాయి. రచన రాజహంస ఎర్రప్రగడ రామకృష్ణ గారు మాట్లాడుతూ రామకృష్ణ గారిని ఉద్దేశిస్తూ శ్వేత కపోతం అని అన్నారు. నేటి రాజకీయ పరిస్థితులలో ఒక మాట ఎవరిపైనా తులకుండా, ఒక మచ్చ లేకుండా, చిన్నపాటి సంయమనం కోల్పోకుండా రాజకీయాలలో అత్యంత విలువలతో జీవించడం చాలా కష్టమని, అలాంటి వ్యక్తి కొణతాల రామకృష్ణ గారని అన్నారు. రామజోగయ్య శాస్త్రి గారు కూడా చాలా అద్భుతమైన ప్రసంగం అందించారు. కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా శ్రీ రామశాస్త్రి గారు రచించిన మనిషికి మరమ్మతు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. కొణతాల రామకృష్ణ గారు మాట్లాడుతూ సీతారామశాస్త్రి గారు గొప్ప రచయితయే కాకుండా గొప్ప దేశభక్తి కలవారని, ఆయన రచనల ద్వారా వచ్చిన పాటలు, సాహిత్యం సమాజాన్ని తట్టి లేపే విధంగా ఉంటాయని, అలాంటి వ్యక్తి అనకాపల్లిలో పుట్టడం, ఈ ప్రాంత వాసి కావడం, ఆయన ఘనత ప్రపంచ వ్యాప్తంగా వ్యాపించడం అనకాపల్లి ప్రజలందరికీ గర్వకారణమని అన్నారు. సిరివెన్నెల కళాపీఠం ఏర్పాటు చేసి వచ్చే ఏడాది నాటికి తానా సభ్యులతో సంయుక్తంగా అనకాపల్లిలో సీతారామశాస్త్రి గారి విగ్రహ ఏర్పాటు కూడా చేస్తామని ప్రకటించారు. ఈ ప్రకటన మొత్తం సభలో అందరికీ ఒక తెలియని అనుభూతి ఇచ్చింది. తదుపరి రామజోగయ్య శాస్త్రి గారికి సిరివెన్నెల సీతారామశాస్త్రి స్మారక పురస్కారం అందించి సత్కరించారు. వచ్చిన అతిథులందరికీ సీతారామశాస్త్రి గారి జ్ఞాపికలు అందజేశారు.